హల్లెలూయా.
భయపడుట వలన ఉరి ఏమనుందిరా బైబిల్లో? భయపడుట వలన మనుష్యులకు ఉరి వచ్చును. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదులో ఈ మాట రాయబడి ఉంది. Fear, drive the fear, release the faith which breaks all kinds of problems. ఎవరైనా భయాన్ని ఏం చేయాలట? పారద్రోలాలంట. ఎట్లా పారద్రోలుతో? Very simple, simply say get out. ఏమనాలా? ఫెయిర్ ఫియర్ అంటే మనలో భయం కలిగినప్పుడు ఏం చేయాలా? ఏ ఫియర్ గెట్ అవుట్. అర్థమైందా? Fear is a an evil spirit. భయం అన్నది ఒక దురాత్మ. అది నిన్ను ఏలుబడి చేస్తున్నప్పుడు అమ్మో అమ్మో అంటూ మానేసి అంటాం మానేసి ఏం చేయాలా? గెట్ అవుట్, పో. అర్థమైందా? ఏసునామంలో పో అనగానే నీలో ఉన్న భయం ఏమవుతుంది?
పారిపోదు.
భయము మనిషిని ఎలా ఫ్రీజ్ చేస్తుందో ఒకసారి ఒక ఆయన చెప్పాడు. చూడండి ఫియర్ ఎలా ఉంటుందో. అతనికి ఎప్పటి నుంచో ఏసీలో పనిచేస్తున్నాడు, ఏసీ రిఫ్రిజిరేషన్ లో పనిచేసే మెకానిక్. నేను కోల్డ్ రూమ్ లో ఉండిపోతే సడన్ గా లాక్ పడిపోతే నేను లోన్ గడ్డిగడ్డి చచ్చిపోతాను కదా అనే ఒక నెగిటివ్ ఆలోచన ఎప్పుడూ ఉండేది అతనిలో, ఆ భయం ఉండేది. ఒకసారి అతను కోల్డ్ రూమ్ లో పనిచేయడానికి పిలిస్తే నిజంగానే ఆ కోల్డ్ రూమ్ లాక్ అయిపోయింది. రిపేర్ చేయడానికి వచ్చినప్పుడు కోల్డ్ రూమ్ ఏమైంది? లాక్ అయిపోయింది. పొద్దున్నకి అతను అలాగా గడ్డగట్టి చచ్చిపోయినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనపడింది, రిపోర్ట్ వచ్చింది. పెద్ద జోక్ ఏంటో తెలుసా? అసలు కరెంటే లేదు. బాగు చేయడానికి వెళ్ళే దాంట్లో ఏం లేదు, అసలు పవర్ లేదు అసలు. భయం ఏం చేసిందంటే అతన్ని ఊహించుకొని, కానీ ఫియర్ చాలా డేంజర్, మనుషుల్ని పడగొట్టేస్తుంది. పొద్దున్న కారు మీద ఎవరో మన షాంజాని స్కూల్కి తీసుకెళ్ళా. స్కూల్ తీసుకెళ్ళినప్పుడు నాతో పాటు బ్లెస్సీ వచ్చింది. సరిగ్గా దిగే టైంకి కంగారు కంగారుగా కారు దిగి దీని లోన పంపించాల. వెనకాల కార్లు ఉంటాయి, స్కూల్లో చాలా హడావుడి ఉంటుంది, మార్నింగ్ టైంలో బిజీ బిజీగా ఉంటది. ఈ సడన్ గా అమ్మో గుండె పట్టేస్తుంది గుండె పట్టేస్తుంది నొప్పి వచ్చేస్తుంది నొప్పి వచ్చేస్తుంది అంటే అంటుంటే పిల్లల దింపనా దీంతో మాట్లాడినా అర్థమైందా నీకు? నేను అన్నాను ఆ ఏం భయపడద్దు, గట్టిగా ఊపిరి పీల్చి వదులన్నా. ఆ గట్టిగా ఊపిరి పీల్చి వదిలితే వెంటనే సెట్ అయిపోయింది. నేను స్తోత్రం కలగని, భయపడద్దని. అర్థమవుతుందని నేను చెప్పేది.
హల్లెలూయా.
భయం భయం ఒకరు భయపడుతున్నప్పుడు వాళ్ళ భయాన్ని చూసేటప్పుడు నీకు కలుగుతుంది టెన్షన్. ఆ టెన్షన్ పడకూడదు. అనాయింటింగ్ నీకున్నప్పుడు, దేవుని నడిపింపు ఉన్నప్పుడు, క్లిష్ట పరిస్థితుల్లో, అవసరమైన పరిస్థితుల్లో కరెక్ట్ గా పరిశుద్ధాత్ముడు ఏ బెంగ లేకుండా, జనరల్ గా అవతల టెన్షన్ పడితే మనం అమ్మో గుండె నొప్పి అన్నారు అనుకో, ముందు నీకు నొప్పి వచ్చేస్తుంది, నువ్వు టెన్షన్ ఫీల్ అవుతావు. అర్థమైందా? పొద్దున్న పరిశుద్ధాత్మ చెప్పింది డ్రైవ్ the fear, దాని అదే చెప్పింది దానికి. నీ భయాన్ని ముందు ఏం చేయాలా? ఏమీ అవదో అంటాడు, చచ్చిపోతాడు అంటాడు, గుండు పగిలిపోయింది అంటాడు, గుండు నొప్పి వచ్చేసింది అంటాడు, చాలా చెప్తాడు. ఎప్పుడైతే భయం అనే దురాత్మ నీలో క్రియ చేస్తుందో అంతే. ఆ ఒక సర్వే ఏం చెప్పిందో తెలుసా? హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు చాలా మంది బ్లాక్స్ వలన, వాళ్ళకున్న జబ్బు వలన, రోగం వలన, సమస్య వలన చనిపోలేదట, భయంతో ఎక్కువ మంది చనిపోయారంట. హార్ట్ కంప్లైంట్ అయ్యి కానీ సగం హార్ట్ కంప్లైంట్ భయంతో చచ్చిపోతారు కొంతమంది. సో అందుకే వాక్యంలో మూడు వందల అరవై ఐదు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులకి ఒక్కొక్క రోజు చొప్పున అన్నిసార్లు కూడా ఏం రాయబడింది తెలుసా? భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు అని వాక్యంలో రాయబడింది. కాబట్టి drive the fear all the time, just say get out. ఎప్పుడైతే నువ్వు గెట్ అవుట్ అంటావో ఆ టెన్షన్ వెంటనే తగ్గిపోద్ది. ఇలా గుడ్డట్టుకొని గుండె వచ్చేస్తుంది గుండె వచ్చేస్తుంది అనేసి భయపడిపోతున్న వ్యక్తి నెక్స్ట్ టూ త్రీ సెకండ్స్ లో ఫ్రీగా ఉంది, చక్కగా ఊపిరి తీసుకున్నాను ఏమవుదనేటప్పటికి దిగింది, చక్కగా ఉంది. మళ్ళీ క్రూషియల్ టైం అది, పక్క నుంచి ఏమో సెక్యూరిటీ వాళ్ళు పిల్లల్ని దింపండి లోన తీసుకెళ్ళిన అంటారు, వెనకాల కార్లు ఉంటాయి, చాలా డిస్టర్బెన్స్ గా చాలా కంగారు కంగారుగా ఉంటుంది మార్నింగ్ టైంలో ఆ స్కూల్లో. ఆ క్రూషియల్ టైంలో, ఆ పీక్ సమయాల్లో కూడా నువ్వు టెన్షన్ కోల్పోవు.
సారీ, నీ నమ్మకాన్ని, నెమ్మదిని, ఆ కూల్, ఆ స్థితి, ఆ నెమ్మది స్థితిని పోగొట్టుకోలేవు. నీకున్న నెమ్మదిని పోగొట్టడానికే సాతాను అనేక అస్త్రాలు ఇసురుతాడు. ఆ అస్త్రంలో ఒకటి ఏంటంటే ఫియర్. కాబట్టి drive the fear, release the faith, which breaks all kinds of problems. అర్థమవుతుందా? హల్లెలూయా.